అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni channel. Video చివరి వరకు చూడండి. శివరాత్రికి వెలిగించే చాలా రకములైన వత్తులు.
ఈ వీడియోలో మనము పత్తిని విప్పి ఎలా శుభ్రం చేసుకొని వత్తులకు దార ఎలా చేస్తారో తెలుసుకుందాము.
శివరాత్రి రోజు వెలిగించే శివలింగం వత్తి మరియు అర్ధనారీశ్వర వత్తి ఎలా తయారు చేద్దామో ఈ వీడియోలో చూద్దాము. ఈ Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వలన ఈ Video మరికొద్ది మంది చూసే అవకాశం కలిగించిన వారు అవుతారు. వీడియోలో చూపిన మాదిరిగా ఇలా పత్తిని తీసుకొని గింజలను పత్తి నుండి ఈ విధముగా వేరు చేయాలండి. వేరు చేసిన తర్వాత ఒక అట్టముక్కను తీసుకొని పత్తిని కొంచెం కొంచెం తీసుకుంటూ వీడియోలో చూపిన మాదిరిగా దారను తీయాలి. ఈ విధముగా తీసి అట్టముక్కకు చుట్టుకొని మనకు కావలసినంత దారను చేసి చుట్టుకోవాలండి. ఈ వీడియోలో మనము శివరాత్రి రోజు వెలిగించే శివలింగం వత్తులు మరియు అర్ధనారీశ్వర వత్తి ఎలా తయారు చేస్తారో చూద్దాము. వీటిని శివరాత్రి రోజే కాకుండా సోమవారం రోజు పర్వదినాలలో కూడా వెలిగించుకోవచ్చు. వీడియోలో చూపిన మాదిరిగా ఇలా ఉండలాగా చేసి చుట్టినానండి. మనకు కావలసిన సైజులో ఒక అట్టముక్కను తీసుకొని, ఇది శివలింగం వత్తండి. అట్టముక్కకు 33 వరుసలు రౌండ్గా చుట్టాలండి. సైజు అంతా ఇంత అంటూ ఏమీ లేదండి. మనకు వత్తి రావడానికి పొడవు సరిపోతే చాలు. ఇలా 33 వరుసలు చుట్టాలండి. అట్టముక్క నుండి
పోగులను వేరు చేసి మధ్యలో ఇలా నలపాలండి. తర్వాత మొదటి కొనను రెండవ కొనలో నుండి తీయాలి. ఇది లింగాకారంలో రెడీ అవుతుందండి. శివలింగం వత్తులు తయారైనాయండి.
ఇప్పుడు అర్ధనారీశ్వర వత్తి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనకు ఇష్టమున్న సైజులో ఒక అట్టను కట్ చేసి దానికి 55 పోగులు అంటే 55 వరుసలు చుట్టాలండి. ఇలా చుట్టిన తర్వాత అట్ట నుండి చుట్టుకున్న వరుసలను తీయాలండి. తర్వాత మధ్యలో ఇలా చివరి వైపు కట్ చేయాలి. తర్వాత వీడియోలో చూపిన మాదిరిగా రెండో వైపు కూడా కట్ చేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత వీటిని ప్లస్ మాదిరిగా పెట్టుకోవాలండి. మధ్యలో ఫోల్డ్ చేసి వీడియోలో చూపిన మాదిరిగా రెండు కొనలను ఒకే దగ్గర పెట్టి కొంచెం కొంచెం కాటన్ తీసుకొని పాలతో తాల్వాలి.
ఇప్పుడు రెండవ సైడు కొనలను కూడా ఒకే దగ్గర పెట్టి కాటన్ తీసుకొని పాలతో తాల్వాలి. ఇప్పుడు అర్ధనారీశ్వర వత్తి తయారైందండి.
ఈ వత్తిని శివరాత్రి రోజు కానీ సోమవారం రోజు కానీ పవిత్ర దినములలో వెలిగించుకోవచ్చు. Video నచ్చితే తప్పనిసరి లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.
ఈ వీడియోలో మనము డమరకం వత్తి ఎలా చేస్తారో చూద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారుంటే, కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మొదట మనకు కావలసిన సైజులో ఒక అట్టముక్కను తీసుకొని కాటన్తో చేసిన దారను అట్టముక్కకు 184 వరుసలు చుట్టాలండి. తర్వాత మనము అట్టముక్కకు చుట్టిన వరుసలని కొంచెం అట్టముక్కను బెండ్ చేసి తీసినచో వత్తి మనకు కరెక్ట్గా వస్తుంది. మనము పూజకు వెలిగించే పువ్వు వత్తులు రెండు తీసుకొని
మనము 184 వరుసలు చుట్టుకున్న
వరుసలు మొదటివి ఉన్నాయి కదండి, దానిలో ఈ పువ్వొత్తులను పెట్టి మెల్లగా చుట్టుకోవాలి. దారలు ఇటు అటు కాకుండా పువ్వొత్తులను మధ్యలో పెట్టి మెల్లగా ఫోల్డ్ చేయాలి. తర్వాత దారం తీసుకొని మధ్యలో రౌండ్ తింపుతూ వత్తికి చుట్టాలి. ఇలా చుట్టి పైభాగమును కొంచెం కొంచెం వదులుగా చేస్తే మనకు డమరకం ఆకారంలో వత్తి తయారవుతుందండి. ఇది శివునికి ఎంతో ఇష్టమైన వత్తి. దీనిని ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు.
మన ఛానల్లో చాలా రకములైన వత్తులు తయారు చేయడము మరియు మంగళార్తులు మరియు వ్రతకథలు ఇంకా చాలా ఉన్నాయండి. ఎవరైనా చూడాలనుకుంటే వీడియోస్ను చూడండి. మీ కామెంటును కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. Thank you for watching. Please subscribe. నేను మొదట ఇలా తయారు చేసుకొని పెట్టుకున్నాను. మనకు కావలసిన సైజులో అట్ట ముక్కను తీసుకోవాలి. నేను దీనిలో నా వ్రేళ్ళ యొక్క బెత్తడి సైజు అట్ట ముక్కను తీసుకున్నాను. ఈ విధముగా తయారు చేసిన దారాన్ని అట్ట ముక్కకు 365 పోగులు అంటే వరుసలు చుట్టుకోవాలి. ఇప్పుడు 365 పోగులు చుట్టానండి. తర్వాత మనకు వెలిగించుకోవడానికి మరో 36 పోగులు చుట్టుకోవాలి. ఇప్పుడు 36 పోగులు చుట్టిన దానికి ఒక పిన్నును మధ్యలో పెట్టాలి.
ఈ పిన్నును పెట్టిన తర్వాత మనము 365 పోగులు చుట్టుకున్నది ఉన్నది కదండి, దాని మధ్యలో నుండి 36 పోగులు చుట్టిన దానిని ఈ విధముగా దానిలోని నుండి తీయాలి. తీసిన తర్వాత పిన్నును తీసేసి ఈ విధముగా Rudravathi తయారైందండి. దీనిని శివరాత్రి రోజు వెలిగించుకుంటారు. వీటిని చిన్న సైజులో చుట్టి 365 వత్తులను అంటే రుద్రవత్తులు తయారు చేసి కూడా తయారు చేసుకొని శివరాత్రి రోజు వెలిగించుకోవచ్చు. ఈ Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. Thank you for watching.
ఈ వీడియోలో మనము తుమ్మి పువ్వు వత్తి ఎలా తయారు చేస్తారో చూద్దాం. కాటన్తో చేసిన దారను ఒక అట్టముక్క తీసుకొని దానికి 13 వరుసలు చుట్టాలి. తర్వాత అట్టముక్క నుండి మనం చుట్టిన వరుసలను వేరు చేయాలి. మధ్యలో రెండు వైపులా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత రెండిటిని ఒకే దగ్గర కలపాలి. అంటే మనకు 26 పోగులు అవుతుంది. మనము దీనిని ఇష్టమున్న సైజులో చేసుకోవచ్చు. తర్వాత రెండు సైడులా మలిచి రెండు కొనలను కొంచెం కాటన్ తీసుకొని పాలతో తాల్వాలి. ఇది కొంచెము సైజ్ పెద్దగా ఉండాలండి. తర్వాత దీనికంటే కొంచెం చిన్న సైజులో అట్టముక్కను తీసుకొని ఒక సైడ్ 2, ఒక సైడ్ 3 వరుసలు వచ్చేలాగా వీడియోలో చూపిన మాదిరిగా అట్టముక్కకు కాటన్ దారాన్ని చుట్టాలి.
తర్వాత దీనిని కూడా
దీనిని కట్ చేస్తే మనకు 10 పోగులు అవుతుంది. కట్ చేసిన 2 ముక్కలను యు ఆకారంలో పెట్టి కొంచెం కాటన్ తీసుకొని పాలతో తాల్వాలి.
తిని రెండవసారి చేసిన 5 పోగుల వత్తిని ఒకదానిపైన ఒకటి పెట్టి
కొంచెం కాటన్ను తీసుకొని పాలను అద్దుతూ తాల్వాలి. శివునికి ఎంతో ఇష్టమైన తుమ్మి పువ్వు వత్తి తయారవుతుందండి.
ఒక వరుస ఎక్కువైనా మనము చుట్టుకోవాలి, కానీ తక్కువ మాత్రం చుట్టుకోవద్దు.
ఈ వత్తిని కార్తీక మాసంలో కానీ, శివరాత్రి రోజు కానీ, మాఘమాసంలో కానీ, శ్రావణ మాసంలో కానీ పవిత్రమైన ఏ రోజునైనా సరే వెలిగించుకోవచ్చు. శివరాత్రి రోజు ఒక్క వత్తిని కానీ, 33 వత్తులను కానీ, 365 వత్తులు కానీ వెలిగించుకోవచ్చు.
మరియు మారేడు దళం వత్తి ఎలా తయారు చేస్తారో చూద్దాము. మన ఛానల్లో చాలా రకములైన వత్తులు చేయు విధానము, కథలు, వ్రతాలు, Nomulu చాలా ఉన్నాయండి. అవసరమున్న వాళ్ళు ఒకసారి చూడండి.
ఇలా కాటన్తో దార తీసిన దానిని ఒక అట్టముక్కను తీసుకొని దానికి 18 వరుసలు చుట్టుకోవాలండి. 18 వరుసలు చుట్టిన తర్వాత వత్తిని తీసి మధ్యలో కట్ చేయాలి. కట్ చేసిన వత్తులు రెండూ కలిపితే మనకు 36 పోగులు అవుతాయి.
తర్వాత
36 వరుసలు అయిన వత్తిని 3 భాగాలుగా కట్ చేయాలి. ఇలా కట్ చేస్తే ఒక్కొక్క దానిలో 36 పోగులు ఉంటాయి, అంటే వరుసలు ఉంటాయి.
మనము దీనిని ఇష్టమున్న సైజులలో చేసుకోవచ్చండి. ఇలా 36 పోగులను తీసుకొని కొంచెం కాటన్ తీసుకొని వీడియోలో చూపిన మాదిరిగా కొంచెం కాటన్ తీసుకొని పాలు పెట్టి తాల్చాలండి. ఇలా మూడింటిని తాల్చిన తర్వాత మూడు కొనలను ఒకవైపు పెట్టి మళ్ళీ కాటన్ను తీసుకొని పాలతో తాల్వాలి. ఇప్పుడు మారేడు దళము ఆకారంలో ఉన్న వత్తి రెడీ అవుతుందండి.
శివునికి ఎంతో ఇష్టమైన పరమ పవిత్రమైన ఈ మారేడు దళం వత్తిని ఒక్క వత్తిని కానీ, 33 వత్తులు కానీ, 108 వత్తులు కానీ, 365 వత్తులు కానీ వెలిగించుకోవచ్చు.
మరియు పవిత్రమైన రోజులలో శివరాత్రి రోజు కూడా వెలిగించుకోవచ్చు. ఈ Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.